Kakinada జిల్లా కాజులూరు మండలం దుగ్గదుర్రు గ్రామంలో మహానేత డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి 15వ వర్ధంతి కార్యక్రమం జరిగింది. వైఎస్ఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా వైసీపీ నాయకులు మాట్లాడుతూ రాజశేఖర్ రెడ్డి ప్రజల గుండెల్లో ఎప్పటికీ ఉంటారని, రాజశేఖర్ రెడ్డి ప్రవేశపెట్టిన పథకాలే ఇప్పటికీ అమలు అవుతున్నాయని తెలియజేశారు. మహానేత ఈరోజు మన మధ్యలో లేకపోవడం దురదృష్టకరమని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ మాతా భారతి మురళి, కట్టా అప్పారావు, పెంకే భీమశంకర్ ప్రసాద్, పోతుల చిన్ని, పోతు శ్రీనివాస్, మాతా నూకారావు, శీలం తిరుపతిరావు, చింతాకుల మల్లేష్, వైసీపీ నాయకులు, కార్యకర్తలు, మహిళలు పాల్గొన్నారు.
పాల్గొని మరి ఘన నివాళులు అర్పించినందుకు వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, దేశ చరిత్రలోనే ఎంతోమంది ముఖ్యమంత్రులు మన Andhra Pradesh ఆన్ని పరిపాలించారు. కానీ ఆ అందరికంటే మన రాజశేఖర రెడ్డి గారి యొక్క పరిపాలన ఒక స్వర్ణయుగంగా మరి వెలసింది. ఆయన దురదృష్టవశాత్తు రెండోసారి ముఖ్యమంత్రి అయిన తర్వాత మరి ఈ రోజున అనగా సెప్టెంబర్ 2వ తారీఖున మరి హెలికాప్టర్లో ప్రమాదానికి గురై చనిపోవడం జరిగింది. ఎన్నో సంక్షేమ పథకాలు తీసుకొచ్చి బడుగు బలహీన వర్గాలకు, పేదలకు, ఈ రాష్ట్రంలో ఉన్న పేదలందరికీ కూడా నాణ్యమైన వైద్యం అందించడానికి అతి గొప్ప పథకం ఆరోగ్యశ్రీ.
వెళ్ళు సూర్బండి. ఏయ్.
మరి ఆరోగ్యశ్రీ వల్ల ఎంతోమంది పేద ప్రజలు అనేక రోగాలు లక్షల్లో ఖర్చు చేయమనే వాటిని రూపాయి ఖర్చు లేకుండా ఆరోగ్యశ్రీ తీసుకొచ్చి ఇక్కడ ఆపద్బాంధవుడిలాగా, పేదల పాట ఆపద్బాంధవుడిలాగా ఉండి ఎందరికో మరి గుండె ఆపరేషన్ కానించి అనేక ఆపరేషన్లన్నీ కూడా ఫ్రీగా చేయించినటువంటి ఘనత మన రాజశేఖర రెడ్డి గారు. అలాగే అనేక సంక్షేమ పథకాలు, అందరు పేదల ఇల్లులు దాని ఆ తర్వాత మరి వాళ్ళ కుమారుడు మన జగన్మోహన్ రెడ్డి గారు మరి 2019 నుంచి 24 దాకా ఆయన పరిపాలన కూడా తండ్రిని మించిన తనయులాగా పరిపాలన సాగింది. ఎందుకంటే ఎంత పేద ప్రతి సంక్షేమ పథకం ఆ డీబీటీ ద్వారా ప్రతి గ్రామంలో ప్రతి ఇంటికి కూడా మరి డబ్బులు అందించాం.